కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళకి సమయం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే కాస్త స్తబ్దతగా ఉన్నప్పటికీ వాళ్ళు వాళ్ళు చేసేటటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చూస్తూ ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రజలకి జవాబుదారీగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి స్పందిస్తూ ఉన్నాం. ఇవాళ కర్మ ఏంటి అని అంటే, కనీసం అంటే 10th క్లాస్ కూడా పాస్ అవ్వనటువంటి వ్యక్తులు ఎలక్షన్ ఎఫిడవిట్లోకి పోయి మనం చూస్తే, మీకు కూడా అందరికి షేర్ చేస్తా, 2024 సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ్యుడిగా అభ్యర్థిత్వానికి పోటీ చేసేటప్పుడు వేసినటువంటి ఎఫిడవిట్లో చాలా స్పష్టంగా 10th క్లాస్ కూడా పాస్ అవ్వనటువంటి వ్యక్తి అందులో చాలా స్పష్టంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి. ఈవేళ విశ్వవిద్యాలయాల గురించి మాట్లాడేటటువంటి కర్మ రావడం అనేది నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ఏదో గాలో సుడో అదృష్టమో జీవితంలో ఊహించని స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి కనీసం కల్లో కూడా కనుండరు. ఇవాళ అటువంటిది అవకాశం వచ్చినప్పుడు ప్రజలకు ఏ రకంగా మంచి చేయాలి అనేటువంటిది పక్కన పెట్టి అప్పుడే కౌంటర్లు ఓపెన్ చేస్తూ ఎక్కడెక్కడ ఏ ఏ శాఖల నుంచి ఎంతెంత కలెక్షన్లు చేయాలి అనేటువంటి దాని మీద దృష్టి పెడుతూ గత చరిత్రలో ఏ మాదిరిగా అయితే మోసాలు చేసి సంపాదించినటువంటి డబ్బులు ఉన్నాయో దాన్ని ఇంకా మరింత పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఈవేళ ప్రభుత్వ వ్యవస్థల్ని కూడా ఉపయోగించుకోవడానికి ప్రయత్నాలు చేయడం అనేది నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. బహుశా ఒకేసారి ఏదో సామెత చెప్పినట్టుగా ఏదో సునకాన్ని తీసుకొచ్చి ఏదో కుర్చీలో కూర్చోబెడితే సామెత ఒకటి ఉంది. ఆ మాదిరిగా అధికారంలో ఉండి పైన రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, ఇక్కడ స్థానికంగా మీరు శాసనసభ్యులుగా ఉన్నారు. ఉన్నప్పుడు ఎంక్వైరీ చేయించి టకటక ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టి ఆ మహిళలకు ఆ డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయడం మానేసి ఫేక్ ఎలిగేషన్లు చేయడం అనేది ఖచ్చితంగా మీ ఆత్మ విమర్శ చేసుకోవాలి అని చెప్పి మీకే విడిచిపెడతా ఉన్నా. సో అట్లీస్ట్ ఇప్పుడైనా మళ్ళీ ఫైనల్గా ఒకటే చెప్తుంది, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం మానేసి దయచేసి మేము తీసుకొచ్చిన గ్రాంటుల్ని రియలైజ్ చేయడం మొదలు పెట్టండి. వాటిని గ్రౌండింగ్ చేసి ఆ పనులు పూర్తి చేస్తే బ్రహ్మాండంగా పనులు జరుగుతాయి, మంచి పేరు వస్తుంది. అది మానేసి ఊరికినే బురద జల్లే ప్రయత్నం చెయ్యొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాను.
అందులో కూడా మనం చూస్తే సీలింగ్ భూమ్స్, ఆ సీలింగ్ ల్యాండ్స్, అదేవిధంగా చెరువులు కప్పెట్టేసుకోవడాలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళ బినామీ సోదరులు ఒకళ్ళు పెట్టుకుని పనిచేశారు. ఇవన్నిటి మీద ఎంక్వైరీలు వస్తాయి. ఏం కంగారు పడద్దు, నేను కంగారు పడట్లేదు, ఎందుకంటే 5 ఏళ్ళు ఉంది. ఇప్పుడు ఈ లోపల ఇప్పుడే కంగారు పడిపోయి నెల రోజుల్లో కంగారు పడిపోయి హడావిడి చేయడానికి నేను రాలేదు. హడావిడి చేసి ఏదో సినిమాల్లో కొత్తగా ఎస్ఐ వచ్చినాడు హడావిడి చేసి వాడు రిక్షాల వాళ్ళు ఆన్లైన్లో ఇబ్బంది పెట్టినట్టుగా నేను చేయను. మొత్తం కూకటి వేళ్ళతో పీకేసే ప్లాన్లన్నీ నా దగ్గర ఉన్నాయి. నాకు తెలిసి ఏం చేయాలో, నా బ్రెయిను, నాకున్న నాలెడ్జ్, నాకున్నటువంటి అవగాహన ఏంటనేది మీడియా పూర్వకంగా కాకుండా నేను పనిపూర్వకంగా ఓ రోజు మీడియాకి అర్థమయ్యేలా చేస్తాను. అతను కూడా పూర్తి స్థాయిలో అర్థమయ్యేలా చేస్తాను. నన్ను డైవర్ట్ చేయడానికి అతను సరిపోడు, అతని బ్రెయిన్ చాలదు. ఇప్పుడు దాకా అతను ఆడిన గేములన్నింటికి ప్రతిసారి తిప్పుకొట్టాం. అతను ఎప్పుడైతే నన్ను విమర్శిస్తాడో ఆ రోజల్లా నాకేదో సక్సెస్ అవుద్ది. ఇప్పుడు కూడా అతని ఆలోచన ఏంటంటే పార్టీలో నేను ఎదిగిపోతానేమో, నాకు ఉన్నత పదవులు ఇచ్చేస్తారేమో అని చెప్పి 10th క్లాస్ అని ఫోకస్ చేస్తున్నాడు. గతంలో ఎంపీటీసీ అని ఫోకస్ చేసి ఎమ్మెల్యే అవ్వడం ఎంపీటీసీ గడు అన్నాడు, అయ్యాము. ఇప్పుడు 10th క్లాస్ వాడు ఏం సాధిస్తాడు అనేది త్వరలో ప్రజలు చూస్తారు, నియోజకవర్గం చూస్తారు, నాయకులు చూస్తారు, మీరు అందరూ కూడా చూస్తారు. Thank you.
Sir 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 last ఇప్పుడు గంగ అది గరగలంపాలెంలోని కొండలు బాంబ్ బ్లాస్టులు జరుగుతున్నాయి సార్.
me qualification ఏంటండి?
దానివల్ల ప్రజలు భయభ్రాంతులు అవుతున్నారు. దానిపై మీరు
దాని గురించి అడిగితేనే కదా, ఇప్పుడు దాని గురించి మనం అడిగితేనే కదా, దాని గురించి కంప్లైంట్ చేస్తేనే కదా ఎవరో ఒక ఛానల్లో రాశారు వీళ్ళు ఆపేస్తాకేదో అని చెప్తున్నాడు. మనం ఎక్కడన్నా గతంలో వాళ్ళకి అలవాటు ఉంది కదా, ఒక కుటుంబానికి 30 ఏళ్ళు తవ్వుతుంటే కూడా వాళ్ళ ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు టీడీపీ అయ్యుండి కూడా వైసీపీలో ఆపలేదు అంటున్నారు. వైసీపీలో ముడుపులు తీసుకున్నారు కాబట్టి ఆపలేదు. అది ఆ ఛానల్లో బాగా నాకు సపోర్ట్ చేశాడు. నేను ఆ పార్టీ ఈ పార్టీ లేదు, నాకు పక్షపాతం అనేది ఎవరి మీద లేదు, ఎవరి మీద ప్రేమ లేదు, అంతా ఒకటే ధర్మంగా చట్ట ప్రకారం వెళ్తున్నానని చెప్పి ఆ ఛానల్ చెప్పింది. నాకు చాలా ఆనందంగా ఉంది ఇప్పుడు ఇంతకనే. అదే విధంగా చూస్తే 30 ఏళ్ళు ఈ క్వారీ బిజినెస్ చేస్తే ఆ కుటుంబాన్ని నేను ఆపాను అని అంటున్నారు. అంటే 5 ఏళ్ళలో అది అక్రమాలు జరుగుతున్నా ఆపలేదనే కదా వాళ్ళు వైసీపీ వాళ్ళు, అదే అర్థం. పాపం ఆ ఛానల్ చాలా హెల్ప్ చేస్తుంది మనకు కూడా, వాడుకోవాలి ఆ ఛానల్, ఆ ఛానల్ పైకి తీసుకొద్దాయి. అదే మీరేంటి సార్ అడిగారు?
మీ క్వాలిఫికేషన్ 10th అని కామెంట్ చేశాడు అంటున్నారు కదా మీరు.
అది యాక్చువల్గా నాదేంటంటే 10th క్లాస్ క్వాలిఫికేషన్ అనే దానికి నేను 10th క్లాస్ ఫెయిల్ అయ్యాను మా గ్రామంలో చదివి. తర్వాత నేను బీకామ్ కరస్పాండెన్స్ కోర్సులో చదివాను. అయితే బీకామ్ కూడా సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత థర్డ్ ఇయర్ వదిలేశాను నేను. దానివల్ల బీకామ్ కంప్లీట్ చేయలేదు కాబట్టి కంప్లీట్ అయిన ఎడ్యుకేషన్ నామినేషన్ ఫామ్లో రాయాలి కాబట్టి 9th pass అనేది స్కూల్ సర్టిఫికేట్ ప్రకారం రాశాను. కానీ నేను ఇంగ్లీష్ అనేది స్పెషల్గా నేర్చుకున్నవాడిని. నేను English and foreign language university అని చెప్పి ఇఫ్లు అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటుంది. దాంట్లో నేను 1 ఇయర్ కోర్స్ తీసుకుని ఇంగ్లీష్లో మాట్లాడడం, రాయడం, చదవడం అనేది నేర్చుకున్నాను నేను. అది కాకుండా చూస్తే కంప్యూటర్లో కూడా పూర్తిగా నాలెడ్జ్ అనేది ఉంది. అలాగే యాక్ట్ల పట్ల కూడా నాలెడ్జ్ ఉంది. అతను ఏదో చెప్తాడు, అసలు ఇక్కడ ఉన్నటువంటి యాక్ట్లన్నింటి మీద నాకు ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ఏంటో తెలుసు, అన్ని యాక్ట్ల గురించి నాకు పూర్తి అవగాహన ఉంది. కాబట్టి నా వర్క్ అంతా నేనే చేసుకున్నాను. వందల కోట్ల వ్యాపారం చేసిన వాడిని, ఇక్కడ అన్ని రాష్ట్రాల్లోనూ చేసిన వాడిని, ఈవెన్ ఢిల్లీలో కూడా వ్యాపారం చేసిన వాడిని. నా బ్రెయిన్ గురించి వీళ్ళకేం తెలుసు? రాజనగరం నియోజకవర్గం, రాజమండ్రి, ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వేసుకుని చుట్టుపక్కల తిరిగి వాళ్ళకి ఏం తెలుసు నా గురించి?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.